అశోక్ వేముల అమేజింగ్ స్టార్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని స్థానిక లక్ష్మీనగర్ లో ఇండియన్ కూలర్ షాప్ వద్ద 56వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కరీంనగర్ నుండి యూట్యూబ్ కళాకారులు, నటులు, ప్రొడ్యూసర్ బడుకోలు దేవేందర్ రెడ్డి, డైరెక్టర్ ఎల్బీకే విజయలక్ష్మి, కె సురేష్, కనకారెడ్డి మరియు గోదావరిఖని నుండి పాత్రికేయులు దయానంద్ గాంధీగిరి, సీఈఓ సురభి శ్రీధర్ మరియు అందే సదానందం, న్యూ ఇండియా మరియు న్యూండియా పార్టీ నుండి డాక్టర్ జె.వి.రాజు, నీరెటి శంకర్, జనగామ తిరుపతి, అలాగే గోదావరిఖని కళాకారులు కొల్లూరి ప్రసాద్, మేకల శ్రీకాంత్, పి ఎన్ పటేల్, గురుమూర్తి, తూము పద్మ, అంజి బాబు, బిఆర్ చారి, తిరుపతి,నరేష్, సర్వర్ ఫిరోజ్ సంజీవరాజు, సోగాల వెంకటి తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you Ashok అన్న, హ్యాపీ బర్త్డే. నువ్వు చెప్పలు, నేను కొడతాను చప్పట్లు. చప్పట్లు. అమేజింగ్ జింగ్ జింగ్, అమేజింగ్ జింగ్ జింగ్, అమేజింగ్ జింగ్ జింగ్. కరే అన్న.
ఇక్కడ పుట్టి పెరిగి రాణించినటువంటి వాళ్ళు కళారంగంలో పెద్ద తెర మీద కానీ చిన్న తెర మీద కానీ రాణిస్తున్నటువంటి సందర్భాల్ని, మరి దాంట్లో ఈ ప్రాంతంలో కళారంగానికి ఒక సంచలనం చేసి ఒక కలకలం సృష్టించి అసలు చిన్న తెర అంటే ఇట్లా ఉండాలి, ఈ రకంగా ఉండాలి అని తెలియజెప్పి సరికొత్త నిర్వచనాన్ని ఇచ్చిన మా అమేజింగ్ స్టార్ వేముల అశోక్ ఈరోజు జన్మదినం జరుపుకోవడం, మరి రాబోయే జన్మదినానికి వారు అమేజింగ్ కాదు, ఒక మంచి మెగాస్టార్ కావాలి కోరుకుంటూ, అంతేకాదు ఒక మంచి దర్శకుడు ఉండేటువంటి, మనందరికీ తెలుసు రాజమౌళి దర్శకత్వంలో గొప్ప ఉంటుందని, మరి అటువంటి దర్శకులతో నటించాలి. మరి ఈరోజు ఈ ప్రాంతానికి మరింత పేరు తేవాలి. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలోనే అమేజింగ్ స్టార్ కరోనా క్రియేషన్స్ అంటే కరోనా పుట్టకముందే కరోనా క్రియేషన్స్ ఏర్పాటు చేసి ఒక చక్కటి చలనచిత్రాలను మన ప్రాంతానికి అందిస్తున్నటువంటి, ఇతర ప్రాంతాలకు కూడా అందిస్తున్నటువంటి అశోక్ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే తెలుస్తుంది ఆయన ఎంత గొప్ప మనసు, ఎందుకంటే ఆయన అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి, నాకు చాలా రోజులు పరిచయం ఆయన. మరి అందుకే కావచ్చు ఆయనతో ప్రేమగా ఈరోజు ఇంతమంది కళాకారులు కరీంనగర్ నుండి కూడా తరలొచ్చి ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం నిజంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ, మరి అటువంటి మనస్తత్వం, అటువంటి ఆలోచన అట్లాగే ఉండాలి. ఎంత పెద్ద నటుడైనా కూడా ఈ ప్రాంతానికి ఇట్లా ఇంతమంది మనసుల్లో చిరస్థాయిగా ఉండాలని అశోక్ ఆశీస్సులు అందిస్తూ గాడ్ బ్లెస్ చెప్తూ thank you.
విభిన్న పాత్రధారుడు అమేజింగ్ స్టార్ అన్నగారు వేముల అశోక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముందు ముందు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరిన్ని జరుపుకోవాలని, రానున్న రోజుల్లో ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.